D J Sandeep Tigiri.
యారు రంగంత కొట్టుకున్నావు ప్యాంట్కి? అగో వెనక ఏం రంగు అంత అప్పటికే గిన్నె అయిందా? అప్పటికే గిన్నె అయిందా ప్యాంట్కి? ఆడ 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 తొడకైంది. ఓ బింది బింది తీరా? ఏ బిందిని కానీ అట్లా తొక్కిస్తారా?
సైడ్ పడి సైడ్
కా పెంచులు పడ. B S R bulls, B S R bulls.
B S R బుల్సా?
గ్రేసు పెద్దల విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో తలారి వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కాంబరు మామ అవతల last border line board.
B S R bulls, B S R bulls B.
ఆ? కేక బార్డర్ లైన్. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తలారి వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక.
నా నా నో మీరు కొద్దిగా వెనక్కి రండి.
తగ్గేదేలా అన్నా డ్రైవర్ రెండు చేతులతో కొట్టాలి అన్నా. అన్నా అన్నా బట్టలు దించుకుని లోపలికి రావద్దు అన్నా. కూర్చోండి నీటిగానే కాదు అన్నా, కూర్చోండి
బాబు, ఒక్క చేత్తో సారథులకు విజ్ఞప్తి కూడా ఒక్క చేత్తో ఉపయోగించాలి.
డ్రైవర్ రెండు చేతులతో కొడుతున్నారు చూడండి అన్నా. కూర్చుంటే అందరూ కూడా నీటిగానే వస్తారు, కూర్చుంటే అందరికీ నీటిగానే వస్తారు. మీరు నిలబడితే ఎందుకు కూర్చున్నానికి ఏమి కాదు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అందరూ విరిగిపోతారు.
తలారి వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా.
గాలి బుల్స్ గాలి ఒక్క చేత చెప్తే అర్థమైంది.
అన్నా తెలిసి తెలిసి పొరపాటు చేస్తే చాలా ఇబ్బంది పడతారు.
పీకి తినకపోయినా.
అన్నా తెలియక పొరపాటు చేస్తే ఒక్కసారి, తెలిసి తెలిసి పొరపాటు చేయొద్దండి.
మూడో రౌండ్, నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తలారి వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గాలి మిష గాలి బుల్స్ గాలి శనప్ప గారు, పెద్ద కౌకుంట్ల గ్రామం, దేవరకొండ దేవరకొండ మండలం, పెద్ద కౌకుంట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలి. గాలి బుల్స్ గాలి సీనప్ప గారు కాడి బయటే కట్టాలి. ఐదు నిమిషాలు టైం ఉండగానే.
అన్నా ఆ బట్ట బట్టలు అవి గంట వేసారు ఉప్పు. నో ఓనా అది ఆడ ఉప్పుది దాన్ని ఉప్పు దాన్ని గంటల అది ఉప్పు.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తలారి వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? తగ్గేదేలే. కేక కేక. ఆహా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తలారి వాల్మీకి గారు మధ్యకర గ్రామం, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
అన్నా యాంకర్ ఎంటర్టైన్మెంట్ వస్తారంటే ఎంటర్టైన్మెంట్ అంటే కొంచెం.
రెండో కాడి గాలి సీనప్ప గారు పెద్ద కౌకుంట్ల వారు బయలుదేరి రావాలి. గాలి బుల్స్ గాలి సీనప్ప గారు పెద్ద కౌకుంట్ల గ్రామం, ఉరవకొండ మండలం. ఏమి మైకులు రాసామి కుయ్యని అర్థమయ్యేవి. ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తలారి వాల్మీకి గారు పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. ఆహా కేక కేక. మూడో పడి డ్రాలో మూడో నంబర్ వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు.
అన్నా యాంకర్ కొంచెం ఎంటర్టైన్మెంట్ అంటే జనాలు ఉల్లాసంలో లేరు.
అప్పుడేనా జనాల్లో సప్ప రావాలా, కేకలేయాలా? ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తలారి వాల్మీకి గారు పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? తగ్గేదేలే. ఇట్స్ పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ వైల్డ్ ఫైర్ మంట మండల ఎండ పొద్దున రప్ప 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 అంటే ఇట్స్.
తదుపరి డ్రాలో మూడో నంబర్ వారు గాలి సీనప్ప గారు, పెద్ద కౌకుంట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తలారి వాల్మీకి గారు, మద్దికెర గ్రామం, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత భయ ప్రతి పోటీలో లైన్ నీళ్లు బాబు నీళ్లు లైన్ కట్టుకున్నప్పుడే పోసుకోండి. ఆ ఐదు నిమిషాలు. ఆహా తగ్గేదేలా. డ్రాలో మూడో నంబర్ వారు కాడికట్టాలా, బయలుదేరి రావాలి. కౌకుంట్ల సీనప్ప గారు, పెద్ద కౌకుంట్ల సీనప్ప గారు, గాలి బుల్స్ వారు రావాలి. మీకు సమయం నాలుగు నిమిషాలు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. తలారి వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో నంబర్ వారు బయలుదేరి రావాలా? డ్రాలో మూడో నంబర్ రెండో జతగా రావాలి. దేవుడి సీటు ఒకటే వచ్చింది కాబట్టి జనాలు గట్టిగా విజిల్లు కేకలేయాలి, మరి ఆ చివరికి వెళ్ళిపోతాయి.
B S R bull C B L Ongole bull Sai Bhaskar.
సమయము మూడు నిమిషాలు ఉన్నది.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
D Mabu గారు
పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తలారి వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికేర మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
B S P bulls racing hi. D Mabu గారు hi. B R
డ్రాలో మూడో కాడి వాళ్ళు ఇంకా ఏడ గంటలే కాడి బయటే కట్టాలి. మీరు ఇంతవరకు కాడే గంటలే ఏడా? గాలి బుల్స్ గాలి సేనప్ప గారు, ఇంతవరకు పరిసరాల్లో మీరు ఎద్దులే కాండలేదయా? పెద్ద కాకుంట్ల వారు.
B S R bulls
సమయం రెండు నిమిషాలు.
B B
ఆహా గట్టిగా విజిల్లు, కేకలు, కేరింతలు, జనాల్లో విజిల్లు వేయాలి. మరి మీరు చెప్పట్లు రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. తగ్గేదేలే తొక్కు.
B S P bulls racing మొత్తం పదకొండు జతలు వచ్చాయండి.
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది, యాభై, ఒకటి. అరే ట్రాక్టర్ ట్రాక్టర్ రావాలన్నా బండ పాయింట్లకు తీసుకోవాలి. శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో తలారి వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఒక జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల అడుగులు, పదమూడు రౌండ్లు పూర్తిగా లాగడం జరిగింది. ఆ తదుపరి డ్రాలో మూడో నంబరుగా డొనేకలప్ప ఆశీస్సులతో గాలి బుల్స్.